హాయ్ అండి నేను మీ వేణుగోపాల్ ఆ, Remma Vlogs అనేసి ఒక ట్రావెల్ వ్లాగ్ ఒకటి స్టార్ట్ చేశాము ఆ, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము కానీ ఆ, ఇప్పటికి స్టార్ట్ అయింది That's fine కానీ అనుకోకుండా జరిగింది ఏంటంటే అది ఫస్ట్ ట్రిప్పే we are we plan for Bali international trip జరగడం నిజంగా ఎగ్జైటింగ్గా ఉంది సో ఈ బాలీ ట్రిప్ ఈ వీడియోస్ చేయడానికి కూడా గల రీజన్ ఏంటంటే మీరు ఎవరైనా అంటే మేము రేపు twenty fourth September twenty twenty five వెళ్ళ స్టార్ట్ అవుతున్నాము సో ఈ తర్వాత ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే రీసెంట్ సిచ్యుయేషన్స్ ఏంటి రీసెంట్ కాస్ట్ ఏంటి అక్కడ ఎట్లా ఉంది ఏంటి అనేది ఫర్దర్ మా తర్వాత వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్ కామెంట్ బాక్స్లో అడిగితే నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది సో సో ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని చూసి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చండి ఆ, సో ఇందులో నేను ఫస్ట్గా ఫ్లైట్ టికెట్స్ బాలి అనుకున్నప్పుడు ఇంటర్నేషనల్ ట్రిప్ కాబట్టి ముందుగా ఫ్లైట్ టికెట్స్ చెక్ చేశాము సో నేను ఒక టూ మంత్స్ బిఫోర్ నుండి చెక్ చేస్తున్నప్పటికీ నాకు టు అండ్ ఫ్రో ఒక thirty thousand thirty five thousand నుంచి మినిమం బేసిక్ స్టార్ట్ అవుతూ ఉండింది సో నేను ఇంకా కొన్ని వీక్ డేస్లో కొన్ని ఆడ్ డేస్లో ఆడ్ అవర్స్లో అలా నైట్స్ అలా చెక్ చేస్తూ చెక్ చేస్తూ ఉండగా నాకు వన్ ఫైన్ డే నాకు అప్ అండ్ డౌన్ ఒక ట్వంటీ సిక్స్ థౌజండ్లో నాకు ఫ్లైట్ టికెట్ కన్ఫర్మ్ అయింది ఎయిర్ ఏషియా నుంచి so we are planning with a family కాబట్టి with two kids and two adults two plus two we had around one lakh twelve థౌజండ్లో మాకు మొత్తం నాలుగు ఫ్లైట్ టికెట్స్ వచ్చాయండి సో చూసిన వాళ్ళందరూ కూడా చాలా తక్కువలో వచ్చేసింది అన్నారు మేబీ <clears throat> మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము so at that same time hotels కూడా ఇమీడియట్ అప్పుడే బుక్ చేసేసాము సో ఈ హోటల్ బుక్ చేసిన దాంట్లో ఏంటంటే మాకు నూసా పెనిడాకి ఒక టూ ఫ్రీ టికెట్స్ వచ్చాయండి సో అవి ఎలా వచ్చాయో ఆ, నేను మీకు కామెంట్ బాక్స్లో అడగండి నేను చెప్తాను సో హోటల్ మాకు హోటల్ బుకింగ్ కూడా అంతా వాళ్ళే చేశారు సో అలా ఒక టూ నూసా పెనిడా ఐలాండ్ టికెట్స్ మాకు ఫ్రీగా వచ్చాయి మా ఇంకొక పిల్లలకి కూడా కొంచెం తక్కువ కాస్ట్లో మాకు టికెట్స్ దొరకడం అయితే జరిగింది ఆ, దాని నెక్స్ట్ వచ్చేసి లగేజ్ కూడా మేము ఎక్కువ లగేజ్ కూడా పెట్టుకోలేదు only cabin baggage seven kgs చాలు అనుకున్నామండి so depends upon your this thing మీకు క్యాబిన్ లగేజ్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు that may charge extra I think so ఇంకొకటి ఏంటంటే మీరు ఫ్లైట్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే లేఓవర్ ఉన్న టైమింగ్స్లో లేఓవర్ ఎక్కడ ఇందులో తక్కువ దొరుకుతుంటే అక్కడ ప్లాన్ చేసుకోండి మోస్ట్లీ ఆల్ ఓవర్ చాలా ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ కూడా లే ఓవర్స్ చూపిస్తున్నాయి సో మాకు వెళ్ళేటప్పుడు అయితే I think Bangkok Air Asia book చేసాము సో వెళ్ళేటప్పుడు బ్యాంకాక్లో one and half hour layover ఉంది రిటర్న్లో మాత్రం కౌలాలంపూర్లో I think around eight hours layover ఉంది సో దాని అట్ లేఓవర్స్ ఒకసారి ప్లాన్ చేసుకోండి. And at the same time layover అప్పుడు కూడా మళ్ళీ నెక్స్ట్ ఆల్టర్నేట్ ఫ్లైట్ కూడా సేమ్ కంపెనీ ఉండే, సేమ్ ఎయిర్లైన్స్ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. సో లేదు అంటే కనుక మళ్ళా మీకు మళ్ళీ అక్కడ కొద్దిగా ఎక్స్ట్రా అమౌంట్ మీకు అక్కడ దిగి మళ్ళీ లేఓవర్ బయటికి వెళ్ళి ఫ్లైట్ చేంజ్ అవ్వాలి అనే కంప్లైంట్స్ కొన్ని నేను విన్నాను. We had some అట్లా కొన్ని ఎక్స్ట్రా మనీ పే చేయించుకొని మళ్ళీ వాళ్ళు అలో చేయడం జరుగుతుంది. సో అదొకటి మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. లేఓవర్ ఉన్నప్పటికి కూడా <clears throat> same ఎయిర్లైన్స్లో మీరు బుక్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. And when it comes to hotel rooms అండి, ఫ్యామిలీస్తో ప్లాన్ చేసుకుంటే కనుక అరౌండ్ ట్వెల్వ్ బిలో చిల్డ్రన్ మాత్రమే వాళ్ళు చిల్డ్రన్గా చూస్తున్నారు. Most of the abroad international trips అన్ని ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి. Around about twelve plus age children అందరిని కూడా they will calculate as adults. So మేము ఎందుకనేసి మా పిల్లలు కూడా అబౌట్ థర్టీన్ ఇయర్స్ కాబట్టి టూ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి బుక్ చేసాము. టూ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి బుక్ చేసుకున్నాము. స్విమ్మింగ్ పూల్ ఎవ్రీథింగ్ చాలా బాగుందండి. నేను ఫ్లైట్ దిగిన వెంటనే కూడా మీకు హోటల్ టూర్ చూపిస్తాను. మీకు స్విమ్మింగ్ పూల్ ఎవ్రీథింగ్ ఎలా ఉంది, మాకు ఎంత కాస్ట్ పడింది అనేది కూడా నేను ఆ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, మొన్న September first twenty twenty five నుంచి డిక్లరేషన్ ఫామ్ అనేది మాన్యువల్గా తీసేశారు. మనకి ఇంతకుముందు ఫ్లైట్ ల్యాండ్ అయ్యే ముందు ఫ్లైట్లో ఇచ్చేవాళ్ళు, లేదంటే అక్కడ ఎయిర్పోర్ట్లో దిగి మనం చెక్అవుట్ అయ్యే ముందు, వీసాకి వెళ్ళే ముందు మనం డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉండేది. కానీ ఇప్పుడు అది September first twenty twenty five నుంచి కంపల్సరీ అది ఆన్లైన్ చేశారు. అది అఫీషియల్ వెబ్సైట్లో మనం ముందుగానే మన డీటెయిల్స్, ఎంతమంది ట్రావెల్ చేస్తున్నాము ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అన్నీ అందులోనే మనం ఫీడ్ చేసుకుంటే at the end of that application will get one scanner. ఆ స్కానర్ని తీసుకొని మనం జాగ్రత్త చేసుకోవాలి. సో they మనం అక్కడ స్కాన్ చేసుకున్నప్పుడు మన డీటెయిల్స్ అన్నీ ఆటోమేటిక్గా అక్కడ కనపడటం జరుగుతుంది. ఇది మాత్రం కంపల్సరీ అండి, మర్చిపోవద్దు. మొన్న సెప్టెంబర్ ఫస్ట్ నుంచి అది మ్యాండేటరీ చేశారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి వీసా అండి. ఇప్పుడు బాలీకి మనకి వీసా ఆన్ అరైవల్ ఉంది అండ్ అలాగే ఈ వీసా కూడా ఆప్షన్ ఉంది. సో మేము మా బిజీ షెడ్యూల్ వల్ల చేద్దాంలే అన్న ఉద్దేశంతో డిలే చేశాను. కానీ ఈరోజు మార్నింగ్ నేను మీన్స్ ఒక టూ డేస్, మేము ఎల్లుండి వెన్స్డే అంటే ఆల్మోస్ట్ మండే ఫోర్ డేస్ ముందు నేను ఈ వీసాకి అప్లై చేద్దామని చెప్పేసి మార్నింగ్ చేస్తే, బట్ ఓపెన్ చేయగానే minimum five days five working days అని చెప్పి వాళ్ళు చూపించేసరికి ఇంకా నేను ఈ వీసాకి అప్లై చేయలేదు. సో ఈ వీసాకి అక్కడ వీసా ఆన్ అరైవల్కి డిఫరెన్స్ ఏంటంటే, maybe most of the people will prefer visa on arrival కాబట్టి అక్కడ క్యూ ఎక్కువ ఉంటుంది, సో వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. ఈ వీసాలో ఏంటంటే టైం పీరియడ్ తక్కువలో మనం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్ళగలుగుతాము. సో ఇప్పుడు మీకు బ- మనం బయటకు వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మీరు హోటల్ బుక్ చేసుకుంటాం కాబట్టి హోటల్ వాళ్ళే మనకి క్యాబ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇన్ కేస్ మీరు హోటల్ బుక్ చేసి, ఎందుకంటే హోటల్ బుకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి వీసా టైంలో కూడా they will ask A hotel book చేసుకున్నారు ఏంటి అనేది, ఆ కన్ఫర్మేషన్ లెటర్ కూడా మనం ప్రొవైడ్ చేయాలి కాబట్టి ముందే బుక్ చేసుకోవాలి. సో ముందే బుక్ చేసుకుంటే అలాగూ మనకి వాళ్ళు క్యాబ్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. అది కాకపోయినా కూడా మనకి ఆ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే క్యాబ్ సర్వీసెస్ చాలానే ఉంటాయి. బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయేమో, రేట్స్ చూసుకొని ప్లాన్ చేసుకోండి. At the same time SIM card కావాలన్నా కూడా మనం ఎయిర్పోర్ట్లో తీసుకునే దానికంటే బయట తీసుకుంటేనే కొంచెం ఎక్స్పెన్సివ్ తక్కువలో వచ్చేస్తుంది అనేది నేను చూస్ నా దీంట్లో తెలిసింది. అండ్ కరెన్సీ కూడా మనం ఈ వీసాకి అరౌండ్ థర్టీ డాలర్స్ ఎంతో ఫేర్ ఉంది ఇప్పుడు. సో అది కూడా ఏంటంటే డాలర్స్లో తీసుకుంటారు, లేకపోతే ఆ, ఇండోనేషియా కరెన్సీలో తీసుకుంటారు, కానీ మన రూపీస్లో మాత్రం తీసుకోరు. సో అట్లీస్ట్ మనం ఇక్కడ నుంచి అయినా దానికి తగ్గట్టు కొంత కరెన్సీని మనం ఇక్కడే కన్వర్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి. రిమైనింగ్ ఏదైనా కూడా ఇండోనేషియాలో బయట ఎయిర్పోర్ట్లో కాకుండా బయటకు వచ్చిన తర్వాత కొన్ని అఫీషియల్ దీంట్స్లోనే మనం కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి. అండ్ మనకి అక్కడ కరెన్సీ మనకి మనం రెగ్యులర్ మీరు రెగ్యులర్గా ఎవరన్నా తిరుగుతుంటే ఆ కరెన్సీ మీకు అర్థమవుతుంది. కానీ ఇన్ కేస్ ఎవరన్నా కొత్తగా వెళ్ళే వాళ్ళు అయితే కనుక అది ఒరిజినల్ నోటా ఫేక్ నోట్స్లా అనేది మనం ఐడెంటిఫై చేయలేం కాబట్టి సో ఫేక్ నోట్స్ ద్వారా మనం మోసపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ఇది అక్కడ జరిగే వన్ ఆఫ్ the scam అనుకోవచ్చు. So you should be very careful with that. ఇంకొక విషయం కూడా ఏంటంటే అండి, as పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి ఆ, కొంచెం చిన్న చిన్న మెడిసిన్స్ కూడా ఏదన్నా ఇవి అవసరం పడితే క- మనమే క్యారీ చేసుకుంటే మంచిదని చెప్పేసి నేను కొంచెం చిన్న డోలో కానీ, అక్కడ బాగా తిరుగుతాం కాబట్టి చిన్న బాడీ పెయిన్స్ ఏదన్నా ట్యాబ్ ఇవి కానీ కొన్ని మెడికేషన్స్, అండ్ ఫ్లైట్లో జెట్ లాగ్ కానీ వామిటింగ్ సెన్సేషన్స్ కానీ ఏదన్నా మనకి ఇబ్బంది అనిపించినా కూడా ఇక్కడ నుంచే కొద్దిగా మెడిసిన్స్ అనేది విత్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్తో తీసుకెళ్తున్నానండి. మేబీ హెల్ప్ అవుతుందేమో అనుకుంటున్నాను. ఇంకొక విషయం కూడా ఏంటంటే అండి, మనం ఫ్లైట్ టికెట్ మనం జర్నీ చేసేటప్పుడు ట్రావెల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలా లేదా, తీసుకుంటే దాని ఒక బెనిఫిట్స్ ఏంటి, తీసుకోకపోతే ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. సో అగైన్ ఎల్లుండి ఈవినింగ్ మేము రెడీ అయ్యి బయలుదేరే ముందు మేము రేపు వీడియో ఏదైనా దానికి అవసరమైన చిన్న చిన్న షాపింగ్ ఏదన్నా ఉంటే దాని వీడియోస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ లేదు అంటే కనుక డైరెక్ట్గా మనం ఎల్లుండి మా క్యాబ్ మా జర్నీ స్టార్ట్ అయ్యే ముందు నేను again I will keep the video with. So ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. సో మళ్ళీ ఎల్లుండి లెవెన్ థర్టీకి మా ఫ్లైట్ కాబట్టి almost four o'clock five o'clock అట్లా మేము స్టార్ట్ అయిపోతాము. సో మా ట్రావెలింగ్ టైం నుంచి నేను మళ్ళీ ప్రతిదీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ మా తర్వాత వెళ్ళాలి అనుకొని ప్లాన్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్ ఎలా ఉంది, ఇది ఏదన్నా రేట్స్ కనుక్కోవాలన్నా ఏదన్నా ఇది చేయాలన్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ప్రతి మీ డౌట్ను కూడా క్లారిఫై చేయడానికి మాక్సిమం ట్రై చేస్తాను. Thank you, thank you very much అండి.